పొట్టేపాళెం కలుజు అనేది దాదాపు ఏ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఇది వింటున్నాం. ములిముడిలో నా పొలం ఉండేది. ఈ కలుజు వల్ల ఈ ఇబ్బందులు ఎందుకని నేను అమ్మేసిన. చెప్పాలంటే ములిముడిలో పెన్నకి ఒడ్డు పక్కనే ఉండేది. కానీ ఈ ఈ రోడ్డు ఆ రోజుల్లో చూసి ఇక్కడ పోయి ఏం చేయాలన్నట్టు అది గుర్తుకొచ్చింది ఇప్పుడే ఈ కలుజు తోటే. దాన్ని ఆ రోజు ఈ రోజు చూస్తే ఎంత వాల్యూ ఉందో కానీ ఆ రోజు అసలు ఈ రోడ్డే మనకి సూటు కాదులే అని చెప్పి దీన్ని వదిలేసాం, అమ్మేసిన ఆ రోజుల్లో. ఈరోజు శ్రీధర్ రెడ్డిని, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని మెచ్చుకోవాలా. ఇది సాధించాడంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలిసిన సబ్జెక్ట్ అది. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాం. ఈరోజు ఒక పెన్షన్ ఐటెం మీద దాదాపు యాభై వేల కోట్లు ఖర్చు పెట్టుంది గవర్నమెంట్. చాలా ఇబ్బందులతో ప్రతి ఒక్క సంక్షేమం, అభివృద్ధి అనే రెండు పదాలతో ఇబ్బందులతో ప్రతి ఒక్కటి కూడా చెప్పినది చెప్పినట్టు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ముందుకు నెట్టుకుపోతా ఉన్నాడు. అటువంటి రోజుల్లో ఈ నాలుగు కోట్లు నిజంగా కూడా కష్ట రోజుల్లో ఇప్పుడే రవిచంద్ర చెప్పినట్టు అక్కడ ఒకటి క్యాన్సిల్ చేశారు, కరెక్ట్. అది అది క్యాన్సిల్ చేసి దాదాపు తొమ్మిది కోట్లు అది తీసేసి తగ్గించారు. దాన్ని తగ్గించి ఇక్కడ నాలుగు కోట్లు తెచ్చుకున్నారంటే ఇంత ఇబ్బందుల్లో కూడా తెచ్చుకున్నా అంటే అది పట్టుదల. శ్రీధర్కు ఉండే పట్టుదలే ఈరోజు మూడోసారి ఆయన గెలవడం కూడా. మనిషికి ముందు ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా సాధించాలనే మనకు ఒక పట్టుదల ఉంటే ఖచ్చితంగా మనం సాధించగలుగుతాం. ఆ పట్టుదల అనేది చాలా తక్కువ మందికి ఉండేది. ఈ రోజుల్లో రేపేందనేది పట్టించుకోరు, నిన్న మనం ఏం చేసామని కూడా పట్టించుకునే రోజులు కావు ఈ. కానీ మనకు ఉండాల్సింది ఆ పట్టుదల. మూడు సార్లు ఒక ఎమ్మెల్యేగా గెలవడం అంటే ఇప్పుడే చెప్పినట్టు, శ్రీధరే చెప్పినట్టు, ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక ఎమ్మెల్యే అయ్యాడు. ఇప్పుడు చూస్తుండే పరిస్థితుల్లో ఇట్లా ఎవరన్నా వచ్చారంటే ఎమ్మెల్యేగా వన్ టైమరే అవుతున్నారు. ఎందువల్ల? ఆ పట్టుదల కానీ, ప్రజలకి సేవ చేయాలా, ప్రజల్లో ఉండాలా అనేది చాలా ముఖ్యం. ఈరోజు ఆయన ఎంత మెజారిటీతో గెలిచాడు, ఏ మెజారిటీతో మూడోసారి గెలిచాడు, ఆ మెజారిటీయే ఆ వ్యక్తి తను చూపిస్తుంది మనకి. ఆ వ్యక్తి ఎటువంటి వాడో అక్కడనే ఆ రిజల్ట్లోనే మనకు తెలుస్తుంది. ఈరోజు వాళ్ళ తమ్ముణ్ణి తిప్పుతున్నాడు, ఫోకస్ చేస్తున్నాడు. వాళ్ళ తమ్ముడు కూడా చాలా పట్టుదలగా తిరుగుతున్నాడు. భగవంతుడు దయ ఉంటుంది ఖచ్చితంగా, ఆశీర్వాదం ఉంటుంది. గిరి కూడా ఫ్యూచర్, మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది. ఎందుకంటే కష్టపడుతున్నాడు, కళ్ళ ముందు చూస్తున్నాం ప్రతిరోజు నిత్యం ప్రజల్లోనే. అది చాలా అవసరం కూడా. రెండోది, చాలా ఓపిక అనేది ఉండాల. ప్రజల్లో మనము ఎక్కడ కూడా తొందరపడి మనం ఎట్టకారంగా మాట్లాడడం కానీ ఆ ఓపిక అనేది నశించిందంటే మనకి కూడా అది దాదాపు తొలి రోజులే, అది ఆఖరి రోజులు అనుకోవాలా, తొలి రోజులు కాదు, ఆఖరి రోజులే అవుతాయి. చాలా ఓపికగా మనిషి ఈరోజు ప్రజల్లో మనం మెలగాలం. నేను నేర్చుకుంది ప్రజల్లోకి వచ్చింది మొదటిసారి, కానీ మనకి ఓపిక అనేది చాలా ముఖ్యం. ఎక్కడ కూడా మనకి ఏదన్నా కష్టం నష్టం ఏదున్నా కానీ మనం ఆ నుంచి ముందు జనాల్లోంచి వెళ్ళిపోయి ఆ కష్టం నష్టం మనం రూమ్ లో కూర్చొని మనం దాన్ని చూపించుకోవడం మంచిది. ప్రజల్లో ఎక్కడ కూడా అది కనపడకూడదు. మనకి ఏ కోపం వచ్చినా ఏమొచ్చినా. ఇవి నేను నేను నేర్చుకున్న పాఠాలు. నాకు రెండు సంవత్సరాలు ప్రజల్లో మెలిగేది కూడా అదే. కోవూరు ఎమ్మెల్యే మా భార్య, ఆమెకి చాలా ఓపిక. ప్రజల్లో రోజు కూడా, ప్రతిరోజు కూడా ప్రజల్లో ఏ గ్రామం పోవాలి ఈరోజు, ఎవరి దగ్గర పోవాలా, ఏం చేయగలుగుతాం ఈరోజు, ఇక్కడ ఏం చేయగలుగుతాం, గవర్నమెంట్ నుంచి మనం ఏం తీసుకురాగలుగుతాం అని నిరంతరం మైండ్ అదే పనిచేస్తుంటది. ఈ మధ్య అదే అనిపిస్తుంది, నేను నా వ్యాపారం నాకు ప్యాషను, నా వ్యాపారం నేను వదిలిపెట్టేవాడిని కాదు. ప్రజల్లో ఎంత ఇది చేసినా అది కూడా నాకు చాలా ముఖ్యం. బట్ ఈమె దాన్ని మొత్తం నాకు కవర్ చేస్తుంది, ఇబ్బంది లేకుండా. ఎవరితో ఎవరు వచ్చినా, నాకు సంబంధించిన వాళ్ళు వచ్చినా ఓపికగా మాట్లాడడం చేయడం, అది ఒక మంచి ఇదైంది నాకు. ఆమె రావడం కూడా అట్లా. ఈరోజు ఈ రోడ్లో దాదాపు చెప్పాలంటే ఈ కలుజు, ఈ రోడ్డు, ఈ బ్రిడ్జ్ తీసుకురావడం నాలుగు కోట్లు పెట్టి తీసుకొచ్చాడు, మంచిదే. దాదాపు ఒక లక్షల మంది లక్షల మంది ఈ రోడ్డు వాడుతున్నారు. నన్ను అడిగితే తాటిపర్తి ఈ రోడ్డు అంతా ఒక రోజు ఇంత ముందు రోజుల్లో నేను ఈ రోడ్లో పోయేది. మా నాయన మైకా మైన్లు ఉండేది, తాటిపర్తి చెరువులోనే మైన్ చేస్తునేది మేము. ఈ రోడ్డు వాడేది. ఈ రోడ్డు ఆ రోజుల్లో ఒక సన్న గొంతులాగా ఉండేది. నేను చెప్పేది ఫ్యాక్ట్స్ ఇవన్నీ. ఒక సన్న గొందే ఇది అప్ టు తాటిపర్తి. అది రోడ్డు కాదు, దారుణమైన రోడ్డు. ఈ రోజు ఈ బ్రిడ్జి రావడం, ఈ రోడ్లు ఇంత డెవలప్ చేశారు. ములుముడి కానీ, తాటిపర్తి కానీ, ఇటు జొన్నవాడ కానీ, ఉదయగిరి, ప్రతి దగ్గర ప్రతి ప్రాంతానికి ఈ రోజు మనకి ఈ రోడ్డు, ఈ బ్రిడ్జి చాలా ముఖ్యమైన బ్రిడ్జి. అందుకనే నేను చెప్పింది లక్షల మంది వాడుతుంటారు ఈ ఈ బ్రిడ్జి రేపు. సో ఇది ఒక మంచి కార్యక్రమం. ఈరోజు ఇక్కడికి నన్ను పిలవడం, ముఖ్య అతిథిగా పిలవడం ఇంకా సంతోషం. నేను శ్రీధర్ రెడ్డి చెప్పినట్టే ఆ అండర్ బ్రిడ్జిలు కూడా ఫాలోఅప్ చేసి ఆ రోజు కూడా ముఖ్య అతిథిగా నన్నే పిలవాలా, దాన్ని ఖచ్చితంగా నేను చేపించే ఎవరిని ఎవరితో మాట్లాడాలో ఏం చేయాలో వెనకబడి ఖచ్చితంగా దాన్ని చేయిస్తాము. ఆ రోజు అండర్ పాస్లు, మీ అండర్ పాస్లు కూడా ఎవరితో పని ఉందో, ఎవరి దగ్గర నుంచి మనం చేయాలో వాళ్ళని పిలిపించి ఎక్కడ మాట్లాడాలో, మనం పోవాల్సి వస్తే మా పోవడం, మనం మాట్లాడాల్సింది మాట్లాడడం, అవి కూడా సాధిస్తాం. నీలాగా కాకపోయినా కొంత పర్సంటేజ్ అయినా నా హెల్ప్ ఉంటుంది దాంట్లో. నీలాగా మేము చేయాలంటే కూడా చేయలేము. ఎందుకంటే దీన్ని చూసా, ఆ నీళ్ళల్లో కూడా ఒకసారి ఏదో నిరార ఏదో ఇది చేశాడు, జల జల జలదీక్ష, ఇటువంటి ఎన్నో పేపర్లు వస్తా ఉండేది, చూస్తా ఉండేది. సో అదే పట్టుదల, ఆ పట్టుదల వల్లే ఈరోజు ఇటువంటి మంచి బ్రిడ్జి కట్టగలుగుతున్నాడు. ఎనిమిది నెలల్లో పూర్తి చేయించా అన్నాడు, అది కూడా ఖచ్చితంగా చేయిస్తాడు కూడా, దాంట్లో డౌటే పర్లేదు. ఎందుకంటే అతను ఒక మాట చెప్పాడంటే పక్కనే ఉండే గిరి వాళ్ళని కనుక సాధించైనా చేయిస్తాడు.
సో బ్రిడ్జ్ అయితే మనకి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో పూర్తవుద్ది, లక్షల మందికి పనికొచ్చే రోడ్డు అవుద్ది. చాలా సంతోషం ఇది. అట్నే కొట్టక్కలు పోతున్నాడు శ్రీధరు, మంచిగా తిరిగి రావాలా. రేపు వచ్చినప్పుడు మళ్ళీ నాకు బాగుంది, ఏ ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పాలా. ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఖచ్చితంగా మంచిగా కూడా తిరిగి వస్తావు, అది నేను చెప్తున్నా. అది వచ్చిన తర్వాత నువ్వు కూడా ఖచ్చితంగా చెప్పాలి, అది కూడా బాగుందా లేదని కూడా చెప్పాలా. ఎందుకంటే నా నోట్లోంచి వచ్చిందంటే అది మంచి అవుద్ది ఎప్పుడు కూడా. ఎందుకంటే మేము మంచి ఆలోచనలతోనే మాట్లాడుతుంటాం ఎప్పుడు కూడా. ఒకటి ముందు ఒకటి వెనక ఉండదు, ఏదున్నా ముందు చెప్పడమే. సో మంచిగా తిరిగి రావాలని కోరుకుంటున్నా. ఈరోజు మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఇంతమంది రావడం, ఇక్కడ ఇంత మంచి కార్యక్రమానికి నన్ను పిలవడం చాలా సంతోషం.
చాలా సంతోషం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన ప్రీతం నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో, మనం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో, నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, మన పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో, మన తెలుగుదేశం పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారి ఆశీస్సులతో ఎన్నో సంవత్సరాల కల పొట్టేపాళెం కలుజుపై వంతెన కార్యక్రమాన్ని నిర్మాణానికి సాధించి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఇందుకూరు శ్రీనివాసరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చైర్మన్ ఇందుకూరు అచ్యుతరెడ్డి గారు, అదేవిధంగా మాజీ చైర్మన్ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ వేమిరెడ్డి సురేంద్ర రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున ఒక మినీ మహానాడులాగా ఇక్కడ ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా మన ప్రియతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అధ్యక్షతన ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు ప్రథమ పౌరులు రూప్ కుమార్ యాదవ్ గారు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి Telugu Desam party, B J P, Janasena, Congress, C P I, C P M నాయకులందరికీ, అదేవిధంగా మీడియా సోదరులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, మండల నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్న ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు మరి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఓకే లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, ఓకే లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, ఓకే లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం. Thank you, thank you.
నల్ల మబ్బుల్ని చీల్చేటి సూర్యుడురా, దేవుడే ఇట్ట మనిషల్ల మారాడురా, మన గడపల్ల పసుపల్ల.